Hello guys, welcome back to Tegron Learning Hub. In today's video, we are going to discuss about Northwest Corner. Northwest Corner అనేది ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అనమాట. ఈ సిరీస్ మొత్తం మనము ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం గురించే మాట్లాడుకుందాము. నార్త్ వెస్ట్ కార్నర్ అనేది చాలా సింపుల్. మనకి ఇప్పుడు నార్మల్గా ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లము ఎందుకు యూజ్ అవుతుంది అంటే మనకి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ తగ్గించడానికి యూజ్ అవుతుంది అనమాట. కాస్ట్ తగ్గించడానికి యూజ్ అవుతుంది. ఫస్ట్ మనం సింపుల్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలో నేర్చుకుందాం. ఇన్ కేస్ మీకు ఈ ప్రాబ్లం అస్సలు తెలియకపోయినా ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒకవేళ రివిజన్కైనా కూడా లెస్ టైం తీసుకొని చెప్పేస్తా కాబట్టి మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమైపోతుంది. Let's get into the video. First మన ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే ఇక్కడ సప్లై ఉంది, ఇక్కడ డిమాండ్ ఉంది. ఈ సప్లై డిమాండ్ మనకి ఈక్వల్ అవ్వాలన్నమాట. ఇప్పుడు 5 + 8 + 7 + 14 ఎంత? 34 is equals to 7 + 9 + 18, ఇది కూడా 34. ఇప్పుడు డిమాండ్ సప్లై ఈక్వల్ అయిపోయింది కదా, కాబట్టి మనం ఈ ప్రాబ్లం నెక్స్ట్ ప్రొసీడ్ అవ్వచ్చు. ఒకవేళ డిమాండ్ కానీ సప్లై కానీ ఈక్వల్ అవ్వలేదు అంటే ఆ కేసెస్ మనము ఫర్దర్గా డిస్కస్ చేసుకుందాం. బ్రీఫ్గా చెప్పాలి అంటే additional supply, I mean like additional row అన్న యాడ్ చేసుకుంటాము, అడిషనల్ కాలం అన్న యాడ్ చేసుకుంటాము, జీరోస్ పెట్టేసుకుంటాము. సో ఓకే, ఇప్పుడు north west corner. North west corner అంటే ఈ ఫస్ట్ ఎలిమెంట్ అనమాట. ఈ ఫస్ట్ ఎలిమెంట్లోనే మనం ఎప్పుడూ తీసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ నార్త్ వెస్ట్ కార్నర్లో ఫస్ట్ ఎలిమెంట్ అయితే ఇది కదా. ఇక్కడ బాక్స్ ఎందుకు వేసాను అంటే ఈ బాక్స్లో మనం ఈ 5 అన్నా పెట్టాలి, 7 అన్నా పెట్టాలి. ఈ రెండిట్లో ఏం పెట్టాలి అంటే చిన్న నెంబర్ పెట్టాలి. 5లో 7లో ఏది చిన్నది? 5ఏ చిన్నది. కాబట్టి ఇక్కడ మనం 5 అయితే పెడతామన్నమాట. ఇప్పుడు 5 పెట్టేసాం కదా, మనం ఏం చేయాలి? ఇక్కడ 5 వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి 5 మైనస్ చేయాలి, ఇక్కడ నుంచి 5 మైనస్ చేయాలి. 5 - 5 0 అయిపోతుంది, 7 - 5 2 అవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకుండే డిమాండ్ అండ్ ఇది సప్లై అనమాట. I mean like supply and demand. Okay, ఇప్పుడు 0 అయిపోయింది. 0 అయిపోయింది కాబట్టి ఈ కాలం అంతా మనకు ఉండకూడదు. ఇన్ కేస్ ఒకవేళ ఇది 0 అయింది అనుకోండి, ఈ రో మొత్తం తీసేసేవాళ్ళం. ఇప్పుడు ఈ కాలం మొత్తం తీసేస్తామన్నమాట. ఓకే, కాలం మొత్తం క్యాన్సిల్ చేసేసాము. ఇప్పుడు మనకు మిగిలిండేది ఈ టేబుల్ మాత్రమే. ఈ క్యాన్సిల్ అయ్యే టేబుల్ మన దగ్గర లేదు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాము? నార్త్ వెస్ట్ కార్నర్ ఏది? ఇప్పుడు ఈ కార్నర్ నార్త్ వెస్ట్ కార్నర్ అవుతుంది. Am I right? ఈ నార్త్ వెస్ట్ కార్నర్లో మనము ఒక చిన్న బాక్స్ వేసుకుంటాం అన్నమాట. ఈ బాక్స్లో ఏ వాల్యూ పెడతాము? చిన్న వాల్యూ పెడతాము. 2 అనేది చిన్నది. చిన్నది పెట్టిన తర్వాత మైనస్ చేస్తాం. 2 - 2 0, 8 - 2 is 6. Okay, ఇప్పుడు 0 అయిండేది ఏది? ఇది 0 అయింది కాబట్టి ఈ ఎంటైర్ రో మొత్తాన్ని మనం క్యాన్సిల్ చేసేస్తామన్నమాట.
ఓకే, ఇది క్యాన్సిల్ చేసేస్తున్నాం. క్యాన్సిల్ చేసేసిన తర్వాత ఇప్పుడు నార్త్ వెస్ట్ వాల్యూ కార్నర్ ఏది అనేసి కనుక్కోవాలి. ఇది north west corner. North west corner అంటే ఉండే దాంతో లాస్ట్లో, I mean like ఫస్ట్లో ఏముంది అనేది మనం చూసుకోవాలంతే. నార్త్ వెస్ట్ కార్నర్ అప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది ప్రాబ్లము. రెండిట్లో చిన్న వాల్యూ ఏది? 6 is a smaller value. 6 ఇక్కడ వేసుకుంటాం అనమాట. 6 ఈ రెండింటి నుంచి మైనస్ చేస్తాం, 0 3. ఇప్పుడు 0 వచ్చింది కాబట్టి ఈ రెండు అయితే క్యాన్సిల్ అయిపోతాయి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తాం ఇక్కడ? ఓకే ఓకే అంతా ఓకే. ఇప్పుడు ఇవంతా క్యాన్సిల్ అయిపోయాయి. ఇప్పుడు నార్త్ వెస్ట్ కార్నర్ ఏమైంది? అది 40 అవుతుంది అనమాట. ఈ 40లో మనం ఏం వాల్యూ పెడతాము? 7 or 3. 3 is the smallest. 7 3ని ఎందుకు తీసుకున్నానంటే ఈ ఎలిమెంట్కి కరస్పాండెంట్ రో, కరస్పాండెంట్ కాలంలో ఉండే ఎలిమెంట్స్ తీసుకుంటామన్నమాట. I hope you understand this. So ఇప్పుడు 3 పెడతాను. 3 పెట్టిన తర్వాత 3 రెండింటి నుంచి మైనస్ చేసేస్తా, 0 అవుతుంది, ఇక్కడ 4 అవుతుంది. ఈ రెండింటి నుంచి క్యాన్సిల్, I mean like ఇది కదా, ఈ రో మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇది రెండు క్యాన్సిల్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకి 4 18 ఉన్నాయా? ఈ రెండిట్లో నుంచి మనం ఏ వాల్యూ తీసుకోవాలి? 40 అనేది తీసుకోవాలి. 40లో ఏ వాల్యూ పెట్టాలి? 4 is the smallest, 4 అనేది పెట్టాలి. సో 4 - 4 0 14. ఇప్పుడు ఇది 0 అయిపోయింది కాబట్టి ఇది తీసేసాం. ఇప్పుడు చూడండి, డిమాండ్ సప్లై 14 14 ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఇక్కడ 14 వస్తుంది. ఇది క్యాన్సిల్ అయిపోయి 0 0. డిమాండ్స్ అన్నీ 0 వచ్చేసాయి. I mean demands అన్నీ జీరోస్ వచ్చేసాయి, సప్లైస్ అన్నీ కూడా 0 వచ్చేసాయి. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? ఫైనల్ మనము IBFS code అని చెప్పి ఒకటి కనుక్కోవాలన్నమాట. అది ఎలా కనుక్కోవాలి? చాలా సింపుల్, జాగ్రత్తగా వినండి, ఇంపార్టెంట్ స్టెప్ అనమాట ఫైనల్ ఆన్సర్కి. ఇక్కడ మనకి బాక్సెస్ వచ్చుంటాయి కదా, ఇక్కడ దీన్ని బట్టే మనం IBFS code కనుక్కుంటాం అనమాట. ఈ boxes, I mean IBFS code కనుక్కునే కంటే ముందు ఇది ఆప్టిమలా కాదా అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ఇది ఆప్టిమలా కాదా తెలుసుకోవడం ఎలా అంటే, ఇప్పుడు రోస్ అంటే number of rows plus number of columns is minus 1 is equals to number of boxes. ఏంటిది బాక్సెస్ అని చెప్తుంది అనుకుంటున్నారా? నెంబర్ ఆఫ్ రోస్ ఎన్ని ఇక్కడ? 1 2 3, 3 rows. Number of columns ఎన్ని? 1 2 3 4, 4. 3 + 4 ఎంత? 7. I mean number of boxes ఎన్ని ఇప్పుడు? 1 2 3 4 5 6, 6 బాక్సెస్.
Is equals to 6. అంటే ఇక్కడ మధ్యలో ఈక్వల్ టు ఉంది కాబట్టి ఈక్వల్ టు పెట్టా. 7, ఇక్కడ -1 ఉంది కదా, -1 equals to 6. So 6 equals to 6. ఇలా మనకి ఈక్వల్ వచ్చేస్తే ఇప్పుడు ఇది ఆప్టిమల్ సొల్యూషన్ అనేసి మనం చెప్పొచ్చు అనమాట. ఆప్టిమల్ సొల్యూషన్ అంటే ఇప్పుడు మళ్ళీ మనం IBFS code కనుక్కోవాలి కదా, దానికి ఏం చేయాలి? 9, ఇక్కడ 19 ఉంది, 19 into 5 plus 30 into 2 plus 30 into 6 plus 40 into 3 plus 40 into 4 plus 60 into 14. ఇదంతా మనం చేసేసినట్లయితే మనకి IBFS code అయితే వస్తుందన్నమాట. సో చూసారు కదా, IBFS value అయితే నేను చెప్పినట్లు చేశాను. 19 into 5 30 into 2 అంతా మల్టిప్లికేషన్ అంతా వేసేసిన తర్వాత మధ్యలో ప్లస్ పెట్టుకుంటాము. దాని అంతా క్యాలిక్యులేట్ చేస్తే నాకు 1455 వచ్చింది. ఇది మన ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అనమాట. ఓకేనా? లైక్ ఇది నార్త్ వెస్ట్ కార్నర్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమ్స్ అన్నీ సూన్ అప్లోడ్ అవుతూ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి. సో ఈ వీడియోస్ అనేది సింపుల్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి చాలా తక్కువ టైం తీసుకుంటాము. So hope you like this video. If you like this video, like, share and subscribe to Tegron Learning Hub. Thank you.